హాయ్ అండి, welcome back to real life stories. ఈ కథ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రామ్ గారు, ఏంటి సీత, మనకి ఇంకా ఏ గొడవలు ఉండవు కదా, మనం మళ్ళీ విడిపోం కదా, ఏ టైంలో కూడా అలాంటి మాటలు ఎందుకే మాట్లాడతాం, మనం ఎప్పుడూ సంతోషంగానే ఉంటాం. వీలైనంత తొందరగా ఆర్యన్ స్వీటీల పెళ్ళి అంగరంగ వైభవంగా చేద్దాం, ఏమంటావ్? నేనేమంటా రామ్ గారు, నాకైతే సంతోషంతో మాటలు రావటం లేదు అంటూ రామ్ చేతిని గట్టిగా పట్టుకుంది. నీ ముఖం చూస్తేనే అర్థమవుతుంది సీత, నువ్వెంత సంతోషంగా ఉన్నావో. ఈ సంతోషం చూసి చాలా కాలమైంది. మనం ఎప్పుడు ఇలానే సంతోషంగా ఉంటామని సీత నుదుటిన ముద్దు పెట్టి శౌర్య కాల్ చేశాడు కార్ స్టార్ట్ చేయమని. కాసేపటికి అందరు రెస్టారెంట్ చేరుకోవడంతో టేబుల్ దగ్గర కూర్చున్నారు. వందన గారి ఆనందం చెప్పాల్సిన అవసరం లేదు. ఇంకా మాన్విత అందరూ ఎవరికి వారే సంతోషంలో రామ్ స్వీటీని చూసి మురిసిపోయారు. అన్నయ్య, ఏంటి మాన్విత, ఫైనల్లీ అందరం కలిసిపోయాం, సో హ్యాపీ కాబట్టి మన ఆర్యన్ స్వీటీలకి మ్యారేజ్ చేస్తే బాగుంటుంది కదా నవ్వుతూ అడిగింది. నీ కొడుకు ఊ అనాలి కానీ ఇప్పుడే ముహూర్తాలు పెట్టించేయను నవ్వుతూ అన్నాడు రామ్. నువ్వు ముహూర్తాలు పెట్టించడమే లేట్ మామయ్య తింటూ అన్నాడు ఆర్యన్. స్వీటీ సిగ్గుగా నవ్వింది కానీ కవర్ చేసుకుని తింటూ ఎవరు చూడకుండా ఆర్యన్ కాళ్ళని టచ్ చేసి వదిలింది. షాక్తో స్వీటీని చూశాడు కానీ అంతలోనే ఎవరు చూడకుండా ఆమె చేతిని గట్టిగా పట్టుకుని నవ్వాడు. వందన సంతోషంగా రామ్ని చూసింది. రామ్, ఏంటమ్మా సంతోషంగా ఉన్నా కూడా ఏంట్రా ఏదో ఆలోచిస్తున్నావు? ఏం లేదమ్మా, నాకు తెలీదా నీ గురించి? చెప్పు నాన్న. ఎందుకో తెలీదమ్మా, మనసంతా ఏదో గుబులుగా ఉంది ఆలోచిస్తూ అన్నాడు. దేనికి నాన్న? తెలీదమ్మా అంటూ వందన చేతిని గట్టిగా పట్టుకుని సంతోషంగా ఉన్నా కూడా మనసుకి ఏదో తెలియని వెలితే అనిపిస్తుందమ్మా, బహుశా అది మౌనిక అంశ్ వల్ల కావచ్చు అని రామన్ కానీ అందరూ ఆశ్చర్యంగా చూశారు. నాన్న, ఇప్పుడు వాళ్ళ కోసం ఎందుకు నువ్వు తలుచుకొని బాధపడ్డం? ఆ మైకేల్ ఫ్యామిలీని తలుచుకుంటేనే వళ్ళు మండుతుంది కోపంగా అంది స్వీటీ. తప్పు తల్లి, ఎందుకు అలా మాట్లాడుతున్నావు? తప్పు చేసింది మైకేల్ కానీ మైకేల్ వాళ్ళ ఫ్యామిలీ కాదు. తప్పు చేసింది ఎవరైనా అవ్వని నాన్న, అయినా పెళ్ళైన అమ్మని తను లవ్ చేయటం అంటే నాన్న తలుచుకుంటే కోపం కట్టలు తెంచుకుని వస్తుంది తెలుసా ఆవేశంగా అంది స్వీటీ. ఎందుకు తల్లి అంత ఆవేశం? మైకేల్ మనసును మార్చాలని మౌనిక చూస్తుంది కానీ ఆ ఛాన్స్ వాడు ఇవ్వటం లేదు. వాడి కారణంగా మౌనిక అంష్ బాధ ఎవరికీ కనిపించడం లేదు. అందుకని ఇప్పుడు వాళ్ళ కోసం మీరు స్వీటీ గొంతు పెంచుతుంటే ఆర్యన్ స్వీటీ చేతిని గట్టిగా పట్టుకొని కోపంగా చూశాడు. ఆ చూపుకి అర్థం తెలిసిన స్వీటీ కామ్గా తలదించుకుంది. రామ్ తనలో తానే నవ్వుకున్నారు. నా కూతురు నాకు భయపడదు కానీ వీడికి మాత్రం బాగానే భయపడుతుంది అనుకున్నాడు. ఏంటే వాళ్ళ మీద కోపం ఉంటే నా కొడుకు మీద అరుస్తావా? అలా అని కాదు నాన్నమ్మ, మైకేల్ ఎంత క్రిమినల్లో తెలుసు కూడా వాళ్ళ కోసం బాధపడ్డం ఎందుకు?
ఆ ఒక్క తప్పు తప్పితే మైకేల్ చాలా మంచివాడు. వందన మాటలకి స్వీటీ షాక్గా చూసింది. అవును, వాడు రౌడీజం చేస్తాడు కానీ ఎందుకో తెలుసా? ఎక్కడ అన్యాయాలు జరగకుండా, ఎవరైనా అమ్మాయిలు నేర్పించినా అక్కడికక్కడే మనిషి రూపం లేకుండా చేస్తాడు. పరశురాంతో ఉన్నప్పుడు నిజంగానే రౌడీ మైకేల్ చేయని అక్రమాలంటూ లేవు. తండ్రితో చేతులు కలిపి చాలా తప్పులు చేశాడు. కానీ ఎప్పుడైతే మౌనిక అతని జీవితంలోకి వచ్చిందో అప్పుడే అవన్నీ వదులుకొని మంచి రౌడీగా మారాడు. అంతేకాదు, సీత విషయంలో తప్ప మైకేల్ మిగిలిన అన్ని విషయాల్లో మీ నాన్నకు పోటీగానే ఉంటాడు. నాన్నమ్మ, మా నాన్నకు పోటీ ఎవరు లేరు. మా నాన్నకి మా నాన్ననే పోటీ. అర్థమైందా అని సీరియస్గా అంది స్వీటీ. స్వీటీ మాటకి రామ్ తనలో తానే నవ్వుకుని, స్వీటీ, ఏంటి నాన్న, అంశ్ నీకు బెస్ట్ ఫ్రెండ్ కదా? అవును, మరి నీ బెస్ట్ ఫ్రెండ్ బాధలో ఉన్నప్పుడు సపోర్ట్ చేయాలి కానీ తనను కూడా చెడ్డవాడంటే బాగోదు కదా. రామ్ మాటలకి స్వీటీ ఇంకేం మాట్లాడలేదు. అర్థమైంది నాన్న, మీరేం ఆలోచిస్తున్నారో, సారీ అని భోజనం చేసింది. శౌర్య మాత్రమే ఈ లోకంలో లేడు. తన ఆలోచనలు చాలా దూరం పరుగులు పెడుతున్నాయి. రూమ్లో కూర్చొని ఒంటరిగా ఆలోచిస్తున్న తన తల్లి దగ్గరకు వచ్చాడు అంష్. అమ్మా! ఏంటి అంష్? ఒకసారి బయటికి రా. ఎందుకు నాన్న? ఏం అర్థం కాక అడిగింది. రామ్మా చెప్తానని మౌనిక చేతిని పట్టుకుని బయటికి తీసుకొచ్చాడు. హాల్లో లాయర్ కూర్చోవడం చూసి, అంష్ ఏం చేస్తున్నావు? మన జీవితాలేవో మనం చూసుకోవాలి కదమ్మా. పద, నువ్వేం భయపడకు అని హాల్లోకి తీసుకొచ్చాడు. అమ్మా, లాయర్తో నేను అన్ని విషయాలు మాట్లాడా. నువ్వు ఆ పేపర్ మీద సైన్ చేస్తే చాలు. ఏం చేస్తున్నావు అంష్ అంటూ బయటికి వచ్చింది సరోజ. ఎన్ని రోజులని మా అమ్మ మీ అబ్బాయి చేతిలో నరకం చూస్తుంది నానమ్మ. విడాకుల పేపర్ మీద సైన్ చేయమంటున్నా. ఎప్పుడు లేని తన మనవడు అలా మాట్లాడేసరికి సరోజకి నోటి మాట రాలేదు. అమ్మ సైన్ చేయి అంష్, నా కోర్టుకి టైం అవుతుంది. ఈ పేపర్ సైన్ చేయించి ఈవినింగ్ తీసుకురా అని చెప్పి లాయర్ వెళ్ళగానే మౌనిక అంష్ వైపు కోపంగా చూసింది. అంష్, నీకేం చెప్పాను? ఎందుకు వద్దన్న పని చేస్తున్నావు? వద్దన్న పని చేయటం నీ కొడుకు అలవాటే కానీ నాకు మాత్రం డైవర్స్ కావాలి. ఎక్కడ సైన్ చేయాలో చెప్పు అంష్ అన్నాడు. టీవీగా స్టెప్స్ దిగుతూ సిగరెట్ కాల్చుతూ ముందుకొచ్చాడు మైకేల్. ఆ మాటకి మౌనిక కోపంగా చూసింది. మాకు అదే కావాలి నాన్న. మీకు కోరికలు తప్ప ప్రేమ, అనుబంధం, విలువలు వీటి కోసం తెలిస్తే నా ఫ్రెండ్ వాళ్ళ అమ్మని ఎందుకు లవ్ చేస్తారు? రే నాన్న, చనువిచ్చాను కదా అని నెత్తినెక్కి డిస్కో డాన్స్ చేయాలని చూడకు. మైకేల్తో జాగ్రత్తగా ఉండు. కోపం వస్తే ఎదుటి వ్యక్తి ఉన్నది ఎవరా అని కూడా ఆలోచించను. మీ నెత్తినెక్కి కుప్పిగంతులు వేయాల్సిన అవసరం నాకంతకన్నా లేదు. నాలో ఉన్నది మీ రక్తం అని తెలుసు కూడా నన్ను కొడుగ్గా చుట్టం లేదంటేనే అర్థమవుతుంది మైకేల్ అంటే ఏంటో. రెండు చేతులు జేబులో పెట్టుకుని గంభీరంగా అన్నాడు అంష్. ఆ మాటలకి మౌనిక భయంగా చూసింది. చూడు, నీకు నీ కొడుకు కావాలంటే పేపర్స్ మీద సైన్ చేసి నాతో పాటు వచ్చేయి. నానమ్మ నువ్వు కూడా. ఇది నా సామ్రాజ్యం. నన్ను కాదని మీ అమ్మ సైన్ ఎలా చేస్తుంది? చేస్తాను, ఎందుకు చేయను అంటూ ముందుకు వచ్చిన మౌనిక పేపర్స్ మీద సైన్ చేసి అంష్ చేతిలో పెట్టింది. సరోజ షాక్గా చూసింది. క్షమించండి అత్తయ్య, నాకు నా కొడుకు భవిష్యత్తు కావాలి అని కోపంగా తన రూమ్కి వెళ్ళగానే అంష్ మైకేల్ ముందుకు వచ్చి పేపర్స్ చేతిలో పెట్టి, మీకు ఎలానో మా అమ్మ అవసరం లేదుగా, మా దారేదో మేము చూసుకుంటాం, సైన్ చేయండి, చూసుకోండి, మీరు వెళ్తేనే కానీ నా సీత నాకు దక్కదు అని పేపర్స్ మీద సైన్ చేసి అంష్ చేతిలో పెట్టి సరోజ వైపు చూశాడు. నువ్వు కూడా వెళ్ళిపో అమ్మా, నాకు ఎటువంటి అభ్యంతరం లేదు అని కళ్ళకి గగుల్స్ పెట్టుకొని పెద్ద పెద్ద అడుగులతో బయటికి వెళ్ళగానే అంష్ కంటి నిండా నీళ్ళతో చూశాడు. అరే ఇప్పుడు నేను ఏమన్నాను అనే అంత కోపం నీకు? రూమ్ లోపలికి వస్తూ అన్నాడు ఆర్యన్. మరి కోపం రాదా? రెస్టారెంట్లో మా నాన్నతో మాట్లాడితే ఎందుకు నువ్వు అడ్డుకున్నావు? మరి మామయ్యతో అలా మాట్లాడతావా? నాకు నచ్చలేదు పద్ధతి, అందుకే కోపంగా చూసా, ఫోన్ ఛార్జింగ్ పెడుతూ అన్నాడు ఆర్యన్. అందుకని నన్ను అందరి ముందు కోపంగా చూస్తావా? రోషంగా అడిగింది. ఓ, అందరి ముందు నీ వైపు కోపంగా చూశానని కోపం వచ్చేసింది. మరి నువ్వు అందరి ముందు మామయ్యతో గట్టిగా మాట్లాడినప్పుడు నాకెంత రోషం రావాలి? ఇంకోసారి మా అమ్మాయితో అలా మాట్లాడావంటే ఈసారి చెంప పగులుద్ది, స్వీట్ వార్నింగ్ ఇచ్చాడు. కోపంగా అలానే చూసింది స్వీటీ. పిచ్చిదానా, ఇంకెప్పుడు అలా మామయ్యతో మాట్లాడకు, నాకు నచ్చదు, సరేనా? సరే బావా, పద కిందకి వెళ్దాం. వెళ్ళి ఏం చేస్తావు కానీ నాకు ముద్దిచ్చి చల్లగా మజ్జిగ గ్లాస్, అది కూడా నిమ్మరసం మిక్స్ చేసి తీసుకురావే. ఎందుకు బావా? ఎందుకు ఏమిటని చెప్తానే కానీ తేవా? తెస్తాను, నా మొగుడు కంటే ఏది ఎక్కువ కాదని స్వీటీ ముందుకెళ్తుంటే వెనక నుంచి ఆమె చేతిని పట్టుకుని, మజ్జిగతో పాటు ఇంకొకటిగా మర్చిపోయావా? ఆమెను గోడకు లాక్ చేసి కనుబొమ్మలు ఎగరేసి అడిగాడు. చెప్పాను కదా అంది. ఆయన పెళ్ళయ్యాకే అన్నీ అంతేనా? గడ్డం దగ్గర రఫ్ చేసుకుంటూ అన్నాడు. అంతే అంటూ ఆర్యన్ని వెనక్కి నెట్టి నవ్వుతూ ముందుకెళ్ళింది. ఆర్యన్ నవ్వుకుని బెడ్ మీద వాలగానే క్షణకాలంలో అతని ఎదపై వాలి తన పెదవులతో అతని పెదవులకి జత కలిపింది. ఆమె పెదవుల్లో ఉన్న మాధుర్యాన్ని రుచి చూస్తూ ఆమె వీపు చుట్టూ చేతులు బిగించాడు ఆర్యన్. అబ్బా బావా వదులు అంటూ ఆమె గింజుకుంది. కానీ ఎంతకీ ఆర్యన్ వదలలేదు. ఊపిరి తీసుకోవటం కష్టంగా అనిపించి ఆమెను వదిలాడు. నీకేమైనా పిచ్చా బావా? ఎంత ప్రేమ ఉంటే మాత్రం మరీ ఇంతలా ముద్దు పెడతారా అని కోపంగా అరిచింది. ఇది మరీ బాగుంది, పెట్టింది నువ్వే కదా, మళ్ళీ నన్ను అంటున్నావేంటి? నీతో ఇదే వచ్చింది, అందుకే నీకెప్పుడు ముద్దు పెట్టను. సరే వదులు, జ్యూస్ తీసుకొస్తా. స్వీటీ వెళ్తున్నా ఆమెను చేతి పట్టుకున్నాడు. ఏంటి బావా నువ్వు నన్ను వదిలేవు కదా? కంటతడితో అడిగాడు. అంతే, ఆ మాటకి కోపంగా ఆర్యన్ చెంపపై కొట్టి ఎప్పటిలానే ఏడుస్తూ చూసింది. పిచ్చిగానే పట్టిందా అలా మాట్లాడుతున్నావు? ఏదో సరదాగా అడిగానే బాబు అంటూ ఏడుస్తున్న స్వీటీని గుండెలకి హత్తుకున్నాడు. ఇంకా ఉంది.